ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమం అస్త్రాలుగా సర్కారు, ప్రభుత్వ వైఫల్యాలపై నిలదీస్తామంటున్న విపక్షాలు. సో మనం చూసుకున్నట్లయితే అభివృద్ధికి సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి అసెంబ్లీలో వాడి వేడిగా చర్చలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గవర్నర్ గారు శాసన మండలి శాసన సభలకు సంబంధించి ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన అయితే ఈ విధంగా బడ్జెట్ అయితే ప్రతిపాదించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే విద్యా ఉద్యోగాల్లో అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ సంబంధించి వేరు వేరు బిల్లులను అయితే ఆమోదించడం అయితే జరిగిందనమాట. దాంతోపాటు మనకి ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా బిల్లు అయితే ఆమోదం అయితే పొందబోతోందనమాట అసెంబ్లీలోని. దాంతోపాటు పథకాలకు సంబంధించి రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం, మహిళలకు ఇస్తామన్న హామీలు పూర్తి చేయకపోవడం, స్థానిక సంస్థలకు నిధులు లేమి, ఎస్సీ ఎస్టీ అభివృద్ధి నిధులు నిలిచిపోయిన అంశాలకు సంబంధించి ప్రతిపక్షాలు అయితే ప్రభుత్వాన్ని ఎండగట్టబోతున్నాయి. సో ఈ విధంగా అటు సంక్షేమ పథకాలకు సంబంధించి ఇక్కడ మొత్తం అసెంబ్లీలో అయితే కీలక చర్చ జరగబోతూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.